Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో నాలుగు రకాల స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. అదేనండి, నాలుగు రకాల బోండాల రెసిపీని చూపించబోతున్నాను. వీటిని punugulu, pulibongaralu అని కూడా అంటారు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ రెసిపీ వచ్చేసి బియ్యం పిండి బోండాలు.
బియ్యం పిండితో బోండాలు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.
చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. మీరు షాప్లో దొరికే బియ్య పిండినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఫోర్ టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వను తీసుకోండి. అదేనండి ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వను తీసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి కలపండి. ఇప్పుడు ఇందులో ఒక ఫుల్ కప్పు పెరుగుని తీసుకోండి. ఇక్కడ మనం తీసుకునే పెరుగు పుల్లడిదైతే బోండాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పెరుగంతా కూడా బాగా కలిసేలా కలపండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఎక్కడా పిండి ముద్దలు లేకుండా ఇలా చేత్తో బాగా కలపండి. ఇక్కడ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా చూసుకోండి. పిండి ఈ విధంగా ఉండేటట్లు కలుపుకోండి. పిండిని ఇలా కలిపిన తర్వాత కనీసం రెండు గంటలైనా నానబెట్టుకోవాలి. మీరు ఉదయాన్నే ప్రిపేర్ చేసుకునే పనికైతే నైట్ నానబెట్టి తీసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అరకప్పు వేయించిన పల్లీలను తీసుకుని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు రెండు గంటల తర్వాత పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు మనం కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన వన్ టేబుల్ స్పూన్ అల్లాన్ని, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకుందాం. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు ఉల్లిపాయలను వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన నాలుగైదు పచ్చిమిర్చిని, రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీరను వేయండి. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా ఇలా కట్ చేసి యాడ్ చేసి ఇదంతా బాగా కలపండి. ఇప్పుడు ఇదంతా చేత్తో బాగా కలుపుకుందాం. ఇక్కడ మీకు పిండి అనేది మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ని వేసి కలుపుకోండి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చూసుకోండి. ఒకవేళ పిండి పల్చగా ఉన్నట్లయితే రెండు మూడు స్పూన్ల మైదా పిండిని వేసి కలుపుకోండి. చివరగా ఇప్పుడు ఇందులో కొద్దిగా సోడా ఉప్పును వేసి కలుపుకుందాం. సోడా ఉప్పును మీరు చూసుకొని వేసుకోండి. ఒకవేళ మీరు పిండిని నైటే నానబెట్టి తీసుకుంటే ఈ సోడా ఉప్పు అనేది తక్కువగా పడుతుంది. అదే మనకు వంట సోడా ఎక్కువైనట్లయితే మనం bonda ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. అదే పొంగకుండా వస్తున్నట్లయితే ఇంకొంచెం సోడా ఉప్పును వేసి కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు మనం బోండాలను ప్రిపేర్ చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేయండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా నిదానంగా ఆయిల్లో వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కాల్చుకుందాం. అదే హై ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే బయట తొందరగా కలర్ వచ్చేసి లోపల సరిగ్గా ఉడకవు. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుందాం. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోండి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుందాం. రెండు వైపులా ఇలా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే, మనకు ఎంతో టేస్టీ అయిన బోండాలు రెడీ అయిపోయాయి. ఇలా మనం ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఇలా బోండాలను ప్రిపేర్ చేసుకోవచ్చు.
సెకండ్ రెసిపీ వచ్చేసి godhumapindi bellam బోండాలు. దీనికోసం ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు బెల్లాన్ని వేయండి.
ఇప్పుడు ఇందులోనే అరకప్పు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు మనకి ఇది పాకమేమీ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరగనివ్వండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు యాలకులను ఇలా దంచి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే చిటికెడంత సాల్ట్ని వేసుకోండి. అలాగే కొద్దిగా అంటే కొద్దిగా సోడా ఉప్పును వేసుకోండి. మళ్ళీ తిరిగి ఒకసారి కలపండి. ఇప్పుడు టీ స్ట్రైనర్ని తీసుకుని ఇందా మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా ఫిల్టర్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకున్న తర్వాత పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం నార్మల్ వాటర్ని వేసుకొని కలుపుకుందాం.
ఎలాంటి పిండి ముద్దలు లేకుండా బాగా కలుపుకోండి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు. పిండిని మనం ఈ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం బోండాలను ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పై కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని నెమ్మదిగా ఆయిల్లో వేయండి. మీకు ఏ సైజులో బోండాలు కావాలో ఆ సైజులో వేసుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. చూడండి మనకి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇవి ఇలా కొద్దిగా కలర్ రాగానే మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి మనం బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి త్వరగా కలర్ వచ్చేస్తాయి. కాబట్టి మనం మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల bonda లోపల వరకు కుక్ అయి చాలా బాగుంటాయి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇలానే మిగతా బోండాలను కూడా ప్రిపేర్ చేసుకుందాం. అంతే, మనకు ఎంతో టేస్టీ అయిన godhumapindi bellam బోండాలు రెడీ అయిపోయాయి. మన మూడో రెసిపీ వచ్చేసి nellore pulibongaralu.
ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ పులిబొంగరాలను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇందులో వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. వన్ ఇంచ్ అల్లాన్ని తీసుకొని ఇలా సన్నగా తురిమి తీసుకోండి. ఒక గంట ముందుగా నానబెట్టుకున్న టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును నీళ్లు వంపేసి ఇందులో వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేయండి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకును తీసుకుని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల దోసపిండిని వేసుకోండి.
ఇక్కడ దోశ పిండి కొద్దిగా పులిసినదైతే మనకి pulibongaralu చాలా టేస్టీగా ఉంటాయి.
మనం రెండు రోజులు దోశ పోసుకొని మూడో రోజుకి మనకు కొద్దిగా పిండి మిగిలి ఉంటుంది కదా, ఆ పిండిని ఇలా పులిబొంగరాలుగా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వంట సోడాను వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేయండి.
ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం పులిబొంగరాలుగా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. చూడండి, మనకి ఆయిల్ బాగా వేడైంది. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా పులిబొంగరాలుగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా కాల్చుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోండి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇప్పుడు తీసి వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగతా పిండిని కూడా ఇలానే చేసుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ అయిన nellore pulibongaralu రెడీ అయిపోయాయి.
మన నాలుగో రెసిపీ వచ్చేసి godhumapindi challa punugulu.
మామూలుగా ఈ చల్ల పునుగులను మైదా పిండితో చేస్తారు, కానీ నేను హెల్దీగా ఉండడం కోసం గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండితో చేసినా కానీ మనం పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. చూడండి మనకి ఎంత చక్కగా వచ్చాయో. మరి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ పుల్లటి పెరుగు లేకపోతే ఒక స్పూన్ నిమ్మరసాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వాటర్ని వేసి బాగా కలుపుకోండి. మజ్జిగలా చేసుకోండి. ఎక్కడా గడ్డలనేవి లేకుండా బాగా షేక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, పావు స్పూన్ బేకింగ్ సోడాని వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే వన్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని కలుపుకోండి. ఇవన్నీ ఇలా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న రెండు కప్పుల గోధుమ పిండిని ఇందులో వేసుకోండి.
మనం ఏ కప్పుతో అయితే పెరుగుని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండిని వేసుకోండి. ఇలా మనం పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే మనకు punugulu కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ గోధుమ పిండి మజ్జిగలో కలిసే విధంగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక పావు కప్పు వాటర్ని వేసి బాగా కలుపుకోండి. మీరు ఎంత బాగా కలుపుకుంటే మనకి punugulu అనేవి అంత బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఒక అంచు నుండి ఇలా లాగినట్లుగా బాగా కలుపుకోండి. ఇలానే నాలుగైదు నిమిషాలు కలుపుకోండి. మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూడండి, ఈ విధంగా కలుపుకోండి. మరీ పల్చగా కలిపితే మనకు punugulu వేయడానికి సరిగ్గా రావు, మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా కలుపుకుని దీనిపై మూత పెట్టి రెండు గంటల సేపు పక్కన పెట్టుకోండి. అలాగని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయటే రెండు గంటల సేపు పక్కన పెట్టుకోండి. రెండు గంటల తర్వాత పిండిని చూద్దాం. చూడండి, మనకి పిండి బాగా పులిసి ఎంత బాగా పొంగిందో, బబుల్స్ లాగా కూడా ఎలా వచ్చాయో చూడండి. ఇప్పుడు మళ్ళీ పిండిని రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోండి. చూడండి, మనం punugulu వేసేటప్పుడు ఇలా అంచు నుండి కొద్దిగా పిండిని తీసుకుని ఇలా పునుగులుగా వేసుకోండి. ఇప్పుడు మనం పునుగులను ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం స్టవ్ పై కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా పునుగులుగా వేసుకోండి. చూడండి, మనం ఆయిల్లో వేయగానే ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో, అంటే మనం పిండిని పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. ఒకవేళ మీకు punugulu ఇలా ఆయిల్లో వేయగానే పొంగలేదంటే మీరు పిండిని మరీ గట్టిగా కలిపినట్టు, లేదా మీకు బేకింగ్ సోడా సరిపోనట్టు. మనం చల్ల పునుగులను ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని మాత్రమే వేసుకోండి. ఇలా ఈ పునుగులను ఆయిల్లో వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, మనం ఈ పునుగులను మనం ఈ గులాబ్ జాములను ఏ విధంగా అయితే ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకుంటామో అలా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఈ punugulu రెండు వైపులా బాగా కాలుతాయి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే లోపల సరిగా ఉడకవు. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మిగతా పిండిని కూడా పునుగులుగా వేసుకోండి. అంతేనండి, మనకి చల్ల punugulu రెడీ అయిపోయాయి.
ఈ నాలుగు రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.